నిజంగా మనం దైవత్వంలోనికి ప్రవేశించగలిగామా? ప్రవేశించాలంటే ఏముండాలి? విశ్వాసం, విశ్వాసమునందు సద్గుణం, సద్గుణమునందు జ్ఞానం, జ్ఞానమునందు ఆశానిగ్రహం, ఆశానిగ్రహమునందు సహనం, సహనమునందు భక్తి, భక్తినందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమయందు దయ. వీటిని అమర్చుకుంటే నువ్వు దైవాని అవుతావు, దైవాని అవుతావు. కలిగితే సరిపోదు, ఏం చేయాలంటే అక్కడి నుంచి విస్తరించాలి. విశ్వాసం విస్తరించాలి, విశ్వాసంలో సద్గుణాలు విస్తరించాలి, సద్గుణంలో జ్ఞానం విస్తరించాలి, జ్ఞానములో సహనం, సహనంలో భక్తి, భక్తిలో సహోదర ప్రేమ, సహోదర ప్రేమలో దయ. ఇవన్నీ కూడా రావడం కాదండి, విస్తరించాలి, పెరగాలి. ఇవి విస్తరించిన వాడే పని చేస్తాడు, పనివంతుడవుతాడు. ఒకనాడు మనం పూర్వం అనగా బాప్తిజం తీసుకోకముందు చేసిన పాపాలు ఎన్నో ఉన్నాయి. ఆ పాపాలకు దేవుడు తన కుమారుని రక్తాన్నిచ్చి మనకు శుద్ధి చేశాడు. బాప్తిజం ద్వారా ఆయన రక్తాన్ని, ఆయన నిబంధనను నువ్వు అంగీకరించావు. ఎప్పుడైతే బాప్తిజం తీసుకుని ఆయన నిబంధనలో నువ్వు చెయ్యి వేశావో అప్పుడే నీ పాపాలన్నీ ఏమైపోయాయి? శుద్ధి కలిగింది. శుద్ధి కలిగిన తర్వాత ఇదిగో ఈ ఈ లక్షణాలను సంపాదించుకోవాలి.